శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
కాదు, అందరికీ వరలక్ష్మి వ్రతం
అందరికీ varalakshmivratham శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
పాడు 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 మళ్ళీ.
అందరు
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశానాయ ధీమహి.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి మేము ఎలా చేసుకుంటున్నాం, ఏమేం చేస్తున్నాం అనేది చిన్న వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఇక్కడ వచ్చేసి వరలక్ష్మి వ్రతానికి తోరాలు కట్టుకుంటారు కదా, పూలు తొమ్మిది రకాల ఆకులు పూలు కలిపి తొమ్మిది ముళ్ళేసి కడతారు. అది చేస్తున్నారు, పిల్లలతో కూడా చేయిస్తున్నాము. మా అత్తగారు వచ్చేసి రూపులు ఈ సంవత్సరం కొత్త రూపు కొనలేకపోయాము, పరిస్థితి బాగాలేదని. మా అత్తగారి మెడలో ఉంటాయి రూపులు, అవన్నీ పాలల్లో శుద్ధి చేసి అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి కలసానికి అలంకరించారు. పూలు అన్నీ పెట్టి అలంకరిస్తున్నారు కలసం దగ్గర. పూలు పత్రి అన్నీ కలిపి కట్టుకున్న తోరాలని కలసానికి అలంకరిస్తున్నారు. ఇలా కలసం చుట్టూ కట్టుకోవాలి. సంవత్సరం ఆరోగ్యాలు ఏం బాగాలేదు ఫ్రెండ్స్, అయినా కానీ మా అత్తగారు పట్టు పట్టు చేయాల్సిందేనని చెప్పి చేస్తున్నారు. ఆవిడ బా బాగా నీరసంగా ఉంది. ఇంకా ఏం చీర కూడా ఏం కట్టుకోలేదు, అలాగే చేసేసుకుంటుంది తన పని తను. మేము వెళ్ళి కాస్త పిండి వంటల్లో సాయం చేసాము. అలం ఇలా అలంకరించారు. అటు ఇటు పత్రి పెట్టి మధ్యలో కలసం పెట్టి పూలు, గాజులు, పళ్ళు, తాంబూలము, కొద్దిగా చిల్లర డబ్బులు, పసుపు గౌరీమాత అన్నీ పెట్టి అలంకరించారు. కాసులు వేసి ఇలా చేశారు అలంకరణ. రోజు పూజలు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్ అత్తయ్య అత్తయ్య అన్న అమ్మమ్మ అన్న రెండు ఆవిడే. పిండి పదార్థాలు ఇలా చేసాం. పిండి వంటలు సలివిడి, వడపప్పు, శనగలు, నానబెట్టిన శనగలు, బూరెలు, గారెలు, పూర్ణాలు, కొన్ని పరమాన్నం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. అమ్మవారికి తోరమాల, మెడలో కట్టుకుంటానికి తాళ్ళు అన్నీ తయారు చేసి పక్కన పెట్టాము. అమ్మమ్మ అన్నీ సర్దేసి ధూపం వేస్తున్నారు పూజ గదిలో. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇలా ఉంటుంది పూజ గది. అంకమ్మ తల్లి బాండం ఉంటుంది. ఈ అమ్మవారు మా ఇంట్లో వచ్చి నలభై సంవత్సరాల పైనే అవుతుంది. నలభై సంవత్సరాల నుంచి అలాగా బాండం ఉండి మా అత్తగారు ఒంటి మీదకి అమ్మవారు వచ్చి పూజలు జరుగుతూ ఉంటాయి. శకనం చెప్తారు.
ప్రతి శుక్రవారం ఆదివారం సకినం చెప్తారు. అమ్మ ఒంటి మీద వచ్చిద్ది. పక్కన కనబడుతున్నది ఉయ్యాల. అమ్మవారి దగ్గరికి వచ్చిన వాళ్ళు బిడ్డలు లేని వాళ్ళు వస్తే బిడ్డలు కలిగితే ఉయ్యాల వేసి ఊపుతారు. అమ్మవారికి ఇట్లా పెట్టుకున్నాము. చీర, గాజులు, పళ్ళు, ప్రసాదాలు అన్నీ పెట్టుకొని ధూపం వేసుకొని ఇలా పూజ చేసుకుంటున్నాము. సాంబ్రాణి పొలాలు కూడా వెలిగించి ధూపం వేస్తున్నారు అమ్మమ్మ. పూజ అయితే ఈ సంవత్సరం ఇలా సింపుల్గా చేసుకోగలిగాము. ఓ హడావిడి ఏం చేయలేదు ఫ్రెండ్స్. కర్పూరం హారతి ఇస్తున్నారు ఇక్కడ. పాట పాడింది అమ్మమ్మ. అమ్మమ్మ భజనలు, పాటలు అన్ని దేవాలయాలకి తిరుగుతూ ఉంటారు. ఆరోగ్యం సంగతి పక్కన పెట్టేసింది. ఎప్పుడు ఇంకా దైవభక్తిలోనే ఉంటుంది. ఆరోగ్యం బాగోదు, అసలు అన్నం తినదు సరిగ్గా. పూజలు పూజలు పూజలు. ఆరోగ్యం కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆవిడ బాగుంటేనే కదా మాకు అండగా ఉంటారు పెద్దోళ్ళు అనేది. మా అమ్మగారు లేరు, ఉన్నది వాళ్ళే కదా. మా పిల్లలకి కొద్దిగా భరోసాగా ఉంటారు, అండగా ఉంటారు మాకు. పెద్దోళ్ళు ఉంటే ఆ దారి వేరు. మనకు ఆస్తులు ఇవ్వకపోయినా కానీ వాళ్ళు ఉంటే అన్న కొండంత అండగా ఉంటారు. ఆరోగ్యం చూసుకో అమ్మమ్మ, పూజలు చేద్దు కానీ ముందు తిన్నాక చేయమంటే మొత్తం టిఫిన్ పన్నెండింటికి కూడా చేయదు, అన్నం కూడా తినదు సరిగ్గా. నాలుగు గంటలు కూడా తినదు అన్నం. అదే మా బాధ అయిపోతుంది. ముందు తిన్నాక చేసుకో, దేవుడు ఏమంట అంటాడా అంటే ముందు నేను చేసుకోవాలి, దేవుడికి చేసుకోవాలని. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి దండం పెట్టుకున్నారు. నేను కూడా కూర్చొని కొద్ది పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకొని కాసేపు పూజ చేసుకున్నాను. మా పూజలు మంత్రాలు పంతులు ఏమీ ఉండవు ఫ్రెండ్స్. అలాగే మా అత్తయ్య చేస్తారు, ఆమెను చూసి మేము ఫాలో అయిపోతాం. మన మనసు బాగుండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలనుకుంటే అయ్యే మంత్రాలు అనుకుంటాను నేను. ఆరోగ్యం బాగుండాలి ముందు. ప్రస్తుతం ఎవరికి ఆరోగ్యం బాగోట్లేదు. అమ్మ అందరూ బాగుండేటట్టు చూడమ్మా, ఆరోగ్యం బాగుండేటట్టు చూడు అని చెప్పి దండం పెట్టుకున్నాను. ఆరోగ్యం బాగుండాలి, సౌభాగ్యం బాగుండాలి, పిల్లలు పెద్దలు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలని చెప్పి అమ్మవారికి దండం పెట్టుకున్నాను మనస్ఫూర్తిగా. ఈ సంవత్సరం ఇలా గడిచిపోయింది. అసలు వెళ్ళగలనో లేదో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనుకున్నాను.
ఎలాగో అలా వెళ్ళాను. అమ్మమ్మ పిండి అన్నీ రుబ్బేసి ఉంటే ఇంకా వెళ్ళిన తర్వాత ఆ పిండి వంటల వరకు చేశాను. మిగతా అన్నీ అమ్మమ్మ చేసుకుంది. ఇంకెప్పుడు అంతే ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే ఏం చెయ్యము. అంటే ఇక్కడ పుట్ట అవన్నీ ఉంటాయి అని చెప్పి మేము ఈ ఇంటి దగ్గర ఉండము, అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండం, వేరుగా ఉంటాము. పుట్ట ఉంది నాగేంద్ర స్వామిది, ఇంకా ఉండకూడదులే అని చెప్పి మేము వేరేగా ఉంటాము. ఇంకా ఇవి పెట్టాము దేవుడికి. ఇలా చీర సారె ఉన్నంతలో పిండి వంటలు, పత్తిర్లు చేతికి కట్టుకోవడానికి ఇలా అలంకరించింది అమ్మమ్మ అమ్మవారిని. తను ఉన్న ఓపికలో తను ప్రశాంతంగా చేసుకుంటారు ఫ్రెండ్స్. నేను అవి చేయలేదే, ఇవి చేయలేదే, అవి కొనలేకపోయాను, బంగారాలు కొనలేకపోయినా, పొట్టు చీరలు కొనలేకపోయినా, కట్టుకోలేకపోయాను అని ఏం బాధపడదు. తనకు నచ్చినట్టు ప్రశాంతంగా ఉన్న దాంట్లోనే చేసుకుంటూ వెళ్ళిపోతారు. అమ్మవారి బాండవకు కూడా ప్రతిరోజు పూలు, వారం వారం పూల దండలు, ప్రతిరోజు ధూపాలు తనకున్న ఓపికలోనే తను చేసుకుంటారు. ఆవిడ అలా చేసుకుంటేనే సంతోషం. పూజ అయిపోయిన తర్వాత దండం పెట్టేసుకొని కాయ కొట్టినాక మాకు తాంబూలం ఇస్తుంది. జాకెట్ ముక్కలు, గాజులు, పళ్ళు, శనగలు, పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ ఇస్తుంది. నానబెట్టేసిన శనగలు చేతికి కట్టుకోవడానికి తోరాలు, మెడలో కట్టుకోవడానికి కూడా వేసాము దారాలు, అవి కూడా ఇచ్చింది. పిల్లలకి మా ఆడపడుచు వాళ్ళ పాప, మా పాపకి, ఈ పాప మా ఆడపడుచు వాళ్ళ పాప, మా పాపకు కూడా ఇచ్చింది. మేము మా ముగ్గురికి వాయనం పెట్టింది తాంబూలం. ఈ పాప మా పాప అల్లరి చేస్తుందని సీరియస్గా చూస్తుంది. మా పిల్ల ఏదో ఒకటి చేస్తూ ఉండిద్ది అల్లరి పనులు. అమ్మమ్మకేమో నీరసంగా ఉంది, ఏమైనా తినమ్మమ్మ అంటే అలాగే చేస్తుంది. మనిషి బాగా వీక్గా ఉంది. ఇక్కడ నాకు తాంబూలం ఇస్తుంది. చక్కగా నవ్వమ్మమ్మ వీడియోలో కనబడతావు అంటున్నాను. అన్నీ అమ్మమ్మతోనే కట్టించేసుకున్నాను. ఇక్కడ అమ్మమ్మ ఎలా చేసిద్దని చిన్న మెమరీ లాగా కూడా ఉండిద్ది వీడియో రూపంలో అని చెప్పి నేను వీడియో తీశాను. వీడియో తీసేవాళ్ళు కరెక్ట్గా లేదు మాకు, ఇక్కడ స్టాండ్ లేదు. ఏదో చిన్న చిన్న క్లిప్స్ ఇంకా మాకు తోచినట్టు తీసాము. అవి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. కొద్దిగా వీడియో డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోకండి ఫ్రెండ్స్. వీడియో చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. వీడియోలు తీయడం బాగా నేర్చుకోవాలి. చిన్న ట్రైపాడ్ ఒకటి ఆర్డర్ పెట్టాను. అసలు వీడియో తీసే అలవాటు మనకు లేదు కదా, తక్కువ ప్రైస్ది ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చింది. అమ్మమ్మతో తోరం కట్టించుకున్నాను.
ఇక్కడ మా ఆడపడుచుకి చీర పెడుతున్నాము. మా ఆడపడుచు రాలేదు, మా అమ్మమ్మ బాధపడ్డారు కొద్దిగా. అది కూడా ఆడపడుచు వాళ్ళ పిల్లలకి పెట్టేశాము. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్. పక్కన మనం ఏ వీడియో పెట్టినా మీ దాహా వచ్చిద్ది. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు ఫుల్గా చూడండి. బాయ్.